అంట కళ్ళ రాజేష్ చనిపోవడం చాలా బాధాకరం చాలా దారుణం దీన్ని ప్రజాస్వామ్యవాదులు మేడోలంతా కూడా ఖండించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను మరి కళ్ళరాజేష్ కుటుంబానికి మరి ప్రభుత్వ పరంగా ఏదైతే రావాలనో అవన్నీ కూడా పరిహారం చేస్తాం మరి ఇది ముందు సిఐ గ సస్పెండ్ చేసినట్టు మా దృష్టికి వచ్చింది దీని విషయంలో నేను ఐజీ గారితో కూడా మాట్లాడినా ఎస్పీ గారితో కూడా మాట్లాడినా సమగ్రమైన దర్యాప్తు జరిపి రాజేష్ ఎవరు కొట్టిండ్రు ఏం జరిగింది నన్ను పాల్గొన్నటువంటి కానిస్టేబుల్ వాళ్ళు ఎస్ఐ వాళ్ళు మన ఎత్ కానిస్టేబుల్ వాళ్ళు ఎవరి సిబ్బంది పోలీసులు ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను నేను ఎస్పీ గారిని ఆలోచిస్తూ ఉన్నా సమగ్రమైన దర్యాప్తు జరిపి మరి కలెక్టర్ గారు దీన్ని నాకు వారం రోజుల లోపల సమగ్రమైన దర్యాప్తు ఇవ్వమని కూడా ఎస్పీ గారిని కలెక్టర్ గారిని నేను డైరెక్షిస్తూ ఇస్తూ ఉన్నా తప్పకుండా నాకు తగినటువంటి సమాచారం ఇస్తే తప్పకుండా నేను ఐదుగారు మాట్లాడి మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ శాఖ పైన నిర్ణయాలు ఏమిటన్నాయో తప్పకుండా తీసుకుంటాం మన కుటుంబాన్ని చూస్తుంటే నిజంగా లలితం చూస్తూ ఉంటే మాకు జాలి ఇస్తూ ఉన్నది పాపం అండ్ మాకు చనిపోతే సాగు చచ్చిపోతే మా చివరికి ఏం పెడతారు నోట్లకు పెడదామంటే గుండు లేదు మెడల చూస్తామంటే రేపులో ఇల్లు పాపం ఇంత దారుణాత్మక పరిస్థితిలో ఉన్నటువంటి ఒక దళిత వర్గానికి చెందినటువంటి సామాజిక వర్గం చెందినటువంటి ఒక రాజేష్ ను ఈ రకంగా చేయడం మంచి పద్ధతి కాదు దీన్ని మాత్రం మేము ఖండిస్తూ ఉన్నాం ఎస్సీ ఎస్టీ కమిషన్ వారి కుటుంబానికి అండగా ఉంటుంది తప్పకుండా ఈ రోజు నాలుగు లక్షల పన్నెండు వేల ఐదు వందల చెక్కును కుటుంబానికి రిలీఫ్ ఇవ్వడం జరిగింది మిగతా మొత్తం కూడా రిలీజ్ చేపిస్తుంది త్వరలోనే ఈ ప్రభుత్వం నుంచి నేను కలెక్టర్ గారిని ఆదేశిస్తూ ఉన్నా ఈ జిల్లాలో ఏమైనా టూ జిహెచ్ గతంలో ప్రభుత్వంలో కట్టి ఇల్లు ఏమైనా ఉంటే తప్పకుండా ఒక విల్లు అలవాటు చేయాలని చెప్పి నేను కలెక్టర్ గారిని ప్రదర్శిస్తూ ఉన్నా మరి ఇల్లు పక్షంలో తక్షణమే వాళ్ళకి ఇల్లు మంజూరు చేయాలి మరి ప్రభుత్వ పరంగా మరి ఇందిరామయ్య మందుకు మేమే వచ్చి మరి కొబ్బరికాయ కొట్టే ఇల్లు కూడా ప్రారంభం చేస్తాం వాళ్ళకు మరి ఏమైనా టూ జిహెచ్కే ఉంటే ఇంకా రెడీమేడ్ ఉంటే కాబట్టి అదేమైనా అవకాశం ఉంటే ఖాళీలు ఉంటే మేము ఏమంటే కూడా ఇవ్వాలని చెప్పి నేను కలెక్టర్ గారిని నేను డైరెక్ట్ ఇస్తా ఉన్నా తప్పకుండా చేస్తాం నేను ఐదు గతలు మాట్లాడి వీళ్ళు రిపోర్ట్ వచ్చి ఎస్పీ గారి రిపోర్టు కలెక్టర్ గారి రిపోర్ట్ వచ్చిన తర్వాత ఐదు గతలు మాట్లాడి ఏమైనా చర్య తీసుకోవాలి పూర్తి దర్యాప్తు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం మళ్ళీ లలితకు మనం కొడుకులు ఇచ్చేయలేము కానీ ఆయన కుటుంబానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు ఆదుకుంటాం మరి పవిత్ర పరంగా పవిత్ర ఉద్యోగం కూడా వాళ్ళకి ఇచ్చే విధంగా అవసరమైన ముఖ్యమంత్రి గారిని కలుస్తా మీ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారిని కలుస్తా తప్పకుండా కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆ కుటుంబానికి అండగా ఉంటుంది అని చెప్పి కూడా తెలియస్తా ఉన్నా ఒక ప్రభుత్వ ఉద్యోగం లలిత కుటుంబానికి ఇస్తుంది వాళ్ళు అన్ని వాళ్ళ ప్రభుత్వం వచ్చేటువంటి ఆ బెనిఫిట్స్ అని ఇస్తాం ఇల్లు కానీ టూ జిఎస్కే కానీ ఇంద్రామయలు కాని తప్పకుండా వాళ్ళు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకేమన్నా అవకాశం ఉంటే ఎస్సీ ఎస్టీ కమిషన్ పెన్షన్ విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటాం మేము అండగా లేవడతాము న్యాయం జరిగినంత వరకు లలిత కుటుంబం మా కుటుంబం యొక్క మేము ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మన డిఎస్పీ శ్రీనివాసరెడ్డి గారు మన ఆర్డీఓ గారు మా కమిషనర్ రాంబాబు నాయక్ గారు జిల్లా శంకర్ గారు అందరూ జిల్లా అధికారులకు సోషల్ మీడియా అధికారులకు అందరికీ కూడా మా యొక్క జై బీ నమస్కారం తెలియజేస్తున్నా పత్రిక పరి నమస్కారం తెలియజేస్తున్నా ఇటువంటి సభ్య సమాజంలో డెబ్బై తొమ్మిది డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఎస్సీ ఎస్టీలకు విధంగా దాడులు దొరుకుతున్నాయంటే చాలా బాధాకరం మీరంతా కూడా సోషల్ మీడియాలో ఎక్స్పోజ్ చేయాలి సమానంత సమానం మరి అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం అంబేద్కర్ విధంగా ఇంతమంది ప్రగడపది రాజ్యాంగం రాకపోతే మరి ఎస్సీ ఎస్ను మరి పాకిస్తాన్ లెక్కను కాశ్మీర్ లెక్కను ఇక్కడ పంపించేవారా అని నాకు బాధ కలుగుతూ ఉంది నాకు ఆవేదన తింటూ ఉంది మా ఉదయం ముందుగా బాధపడతా ఉన్నది మరి లలిత చూస్తూ ఉంటే పాపం తల్లి ఉత్తర శోకం పాపం కొడుకు పెళ్లి కాలే ఏం కాలే తన తల్లి తగిన చాలా బాధాకరం ఆ కుటుంబాన్ని తప్పకుండా ఎస్సీ చేసుకోవడం అండగా ఉంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను జై భీమ్ జై